Hello guys, welcome to our YouTube channel. మనసుకు నచ్చింది 27 పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. మనసుకు నచ్చింది పార్ట్ 28. అవన్నీ నాకు తెలుసులేరా, ఇంతకీ ఆనంద్కి నీ ప్రేమ విషయం ఎప్పుడు చెప్తున్నావు అని విశాల్ అడగగానే, ఇవన్నీ మీకెలా తెలుసు నాన్న అని ఆశ్చర్యంగా అడుగుతుంది ఆద్య. దివ్య చెప్పింది లేరా అంటాడు విశాల్. అవునా, అయితే చిన్నుకి కూడా ఈ విషయం అంతా తెలుసన్నమాట అని ఆద్య షాక్ అవుతుంది. అవునరా తల్లి, ఇక నువ్వు ఆలస్యం చేయకుండా త్వరగా ఆనంద్కి నీ మనసులో మాట చెప్పేసేయ్ అని సపోర్టివ్గా అంటాడు విశాల్. అలాగే నాన్న అంటుంది ఆద్య. ఒక్క విషయం నాన్న అని ఆద్య మళ్ళీ అనగానే, చెప్పు తల్లి అని విశాల్ అంటాడు. ఇప్పుడు ఆనంద్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు నాన్న, మేము కూడా ఈ ఇంట్లోనే ఉండటం నాకెందుకో కరెక్ట్ కాదేమో అనిపిస్తోంది అని అడగగానే, నువ్వేం సంకోచపడకురా, వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టమని నువ్వే కదా అన్నావు. ఇప్పుడు వాళ్ళ కారణంగానే నువ్వు వేరే ఇంటికి వెళ్తావు అంటే వాళ్ళు చాలా బాధపడతారు, పర్లేదురా అక్కడే ఉండండి అంటాడు విశాల్. సరే నాన్న అంటుంది ఆద్య. ఓకేరా, చెల్లిని జాగ్రత్తగా చూసుకో, బాయ్ అని ఫోన్ కట్ చేస్తాడు విశాల్. ఓకే బాయ్ నాన్న అని తను కూడా కాల్ కట్ చేస్తుంది. ఇంతలోనే తనకి వేరే నెంబర్ నుండి ఫోన్ కాల్ వస్తుంది. లిఫ్ట్ చేయగానే అటువైపు ధ్రువన్. అతని గొంతు విని ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసి పడేస్తుంది. ఎన్నిసార్లు బ్లాక్ చేసినా ఎన్ని నెంబర్స్ మార్చినా వీడి టార్చర్ వదిలేలా లేదు ఛ అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కలిసి డిన్నర్ చేసేస్తారు. అందరూ పడుకున్నాక ఆద్య టెర్రస్ పైకి వెళ్ళి ఆనంద్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంద్ కూడా అనుకోకుండా టెర్రస్ పైకి వచ్చి అక్కడే ఉన్న ఆద్యని చూస్తాడు. హే ఆద్య, ఇక్కడే ఉన్నావా? నిద్ర పట్టడం లేదా అని అడుగుతాడు. అవును ఆనంద్, నీ గురించి ఆలోచిస్తూ ఉన్నా. మనసులో నువ్వు ఇక్కడికి రావాలని అనుకున్నా నువ్వే వచ్చేసావు అంటుంది సంతోషంగా. తెలుసా ఆద్య, నిజంగా నన్ను ఎవరో ఇక్కడికి రమ్మని పిలిచినట్టు అనిపించింది, అందుకే వచ్చాను. అయితే నువ్వే పిలిచావా అని అంటాడు ఆనంద్ నవ్వుతూ. హా, నీకోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను ఆనంద్, ఇదిగో అని గిఫ్ట్ ఇస్తుంది ఆద్య. నిజంగానా అంటూ తన చేతిలో ఉన్న గిఫ్ట్ తీసుకొని హగ్ చేసుకుంటాడు ఆనంద్. గిఫ్ట్ ఏంటో కూడా చూడవా అని ఆద్య అనగానే, నువ్వు నాకు గిఫ్ట్ ఇవ్వడమే పెద్ద gift Aadya, thank you so much మహా అంటాడు ఆనంద్ నవ్వుతూ. ఓసారి ఓపెన్ చేసి చూడు అని ఆద్య అనగానే ఆనంద్ గిఫ్ట్ ఓపెన్ చేసి షాక్ అయిపోతాడు. ఆద్య, ఇది నీకు ఎలా? This is my favourite model watch. దీనికోసం ఎంతో వెతికాను, కానీ ఇది ఓల్డ్ మోడల్ వాచ్ కాబట్టి ఎక్కడా దొరకలేదు. కానీ నీకెలా అని అడుగుతాడు ఆశ్చర్యంగా.
ఆనంద్, అమ్మ చనిపోయిన తర్వాత మళ్ళీ నాకు అమ్మ లాంటి నీ ప్రేమ దొరికింది. అలాంటి నీ కోసం ఈ మాత్రం చేయలేనా అంటుంది ఆద్య నవ్వుతూ. Thank you so much Aadya అని మనస్ఫూర్తిగా అంటాడు ఆనంద్. ఆనంద్, జీవితాంతం నాకు ఇలాగే తోడుగా ఉంటావా అని ఆద్య అడగగానే, ఉంటాను, ఈ జన్మకే కాదు ఎన్ని జన్మలకైనా నేను నీతోనే ఉంటాను. నా ప్రేమ నీకు మాత్రమే సొంతం. అయిన వాళ్ళు ఎందరున్నా ఎల్లప్పుడూ నీతో ఒక్క క్షణం ఉంటే చాలు. ఈ నా విశాల హృదయంలో నీ వయ్యారపు కన్నుల కలయిక ఒక్కసారి నాపై వాలితే యుగాలు ఎన్ని మారినా నీకోసం నేనుంటా ఆద్య అంటాడు రింగ్ తీసి చూపిస్తూ. I love you too Anand అంటూ చేయి ముందుకు చాచుతుంది ఆద్య. ఇక ఆనంద్ ఆద్య వేలికి ఆ రింగ్ని తొడుగుతాడు. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న దివ్య, కరుణ, భాస్కర్లు చాలా సంతోషపడి కిందకు వెళ్ళిపోతారు. ఆనంద్ ఆద్యని హగ్ చేసుకుంటాడు. ఆద్య ఆనంద్ని దూరంగా జరిపి, హలో ఆనంద్ గారు, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అంటుంది నవ్వుతూ. ఏ, ఇంతకుముందు హగ్ చేసుకుంటే ఏమనలేదు కదా, ఇప్పుడు మాత్రం ఏమైంది అని ఆనంద్ అడగగానే, ఆ హగ్ వేరు ఈ హగ్ వేరు అంటుంది సిగ్గుతో చూస్తూ. రెండింటికి తేడా ఏంటో అని ఆనంద్ అడగగానే, అదేమో ఇద్దరు స్నేహితుల మధ్య ఉండేది, ఇదేమో అని ఆగిపోతుంది ఆద్య. ఇది అని క్యూరియస్గా ఆనంద్ అడగగానే, ఇది ఇద్దరు ప్రేమికుల మధ్య ఉండేది అంటుంది ఆద్య సిగ్గుతో. అవునా, అయితే ఇది ఎలా మిస్ చేస్తాను అంటూ ఆద్య నడుం పట్టుకొని తన మీదకి లాక్కుంటాడు ఆనంద్. ఆద్య సిగ్గుతో మొహం దాచుకుని ఆనంద్ అని చిన్నగా అరుస్తూ తన నుంచి తప్పించుకుని దూరంగా జరుగుతుంది. హలో, ఇప్పుడు నువ్వు మిస్ ఆద్య ఆనంద్, ఇంకా ఎందుకు దూరం జరుగుతున్నావు అని ఆనంద్ అనగానే, అచ్చా, we are not married mister Anand Bhaskar, so now I'm not Aadya Anand, still I'm Aadya Vishal అంటుంది నవ్వుతూ. ఆనంద్కి కూడా నిజమే అనిపించి, అయితే మ్యారేజ్ అయ్యే వరకు నాకు ఆ ఛాన్స్ లేదన్నమాట అంటూ బుంగమూతి నటిస్తాడు. అలా ఇద్దరూ కాసేపు లోకాన్ని మర్చిపోయి మాట్లాడుకొని వెళ్ళి ఇక పడుకుంటారు. కరుణ, భాస్కర్ గారు చాలా సంతోషపడుతూ ఉంటారు. తెల్లవారుజామున ఆనంద్ కాస్త ఆలస్యంగానే లేచి రెడీ అయి బయటకు వస్తాడు. అక్కడే ఉన్న ఆద్యని చూసి, గుడ్ మార్నింగ్ రమహ, అమ్మ నాన్న ఎక్కడా కనిపించడం లేదు, నీకేమన్నా చెప్పారా ఎటైనా వెళ్తామని అని అడుగుతాడు. లేదు ఆనంద్, నాకేం చెప్పలేదు, ఫోన్ చేయలేకపోయావా అని ఆద్య అనగానే, హా ఓకే అంటూ ఆనంద్ ఫోన్ చేస్తాడు. కరుణ, భాస్కర్లు ముఖ్యమైన పని మీద బయటకు వచ్చాం, తర్వాత మాట్లాడతాం అంటూ ఆనంద్ మాటకి అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేసేస్తారు.
ఇక ఆనంద్ ఆ విషయం వదిలేసి టిఫిన్ చేసి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళగానే తమ కంపెనీకి సంబంధించిన పెద్ద డీల్ సక్సెస్ అయిందని తెలుస్తుంది. దాంతో ఆనంద్ సంతోషం ఇంకా రెట్టింపు అయిపోతుంది. మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలిస్తే వాడు ఎంత సంతోషపడతాడో కదండి అని కరుణ అంటుంటే, అవును కరుణ అంటాడు భాస్కర్. ఆఫీస్కి వెళ్ళాక ఆనంద్ మళ్ళీ భాస్కర్ కరుణ గార్లకి ఫోన్ చేస్తాడు. నిజం చెప్పండి, అసలు మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని ఆనంద్ కాస్త గట్టిగా అడగగానే, మేము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం రా అంటుంది కరుణ సంబరంగా. అన్నయ్య? ఏ అన్నయ్య అని ఆనంద్ కాస్త ఆశ్చర్యంగా అడగగానే, నీకు కాబోయే భార్యని కన్న తండ్రి అంటారిద్దరూ ఒకేసారి. అవునా, ఎందుకు నాన్న అని ఆనంద్ కాస్త షాకింగ్గా అడగగానే, మీ లవ్ సక్సెస్ అయిపోయింది కదరా, అందుకే మీ పెళ్లి గురించి మాట్లాడడం కోసం మీ మామగారింటికి వెళ్తున్నాం నాన్న అంటుంది కరుణ సంబరంగా. అమ్మా, నిన్ననే కదా అదే ఓకే చేసింది, అప్పుడే పెళ్లి గురించి మాట్లాడడం కోసం వెళ్ళిపోయారా? అయినా అదే ఓకే చేసిందని మీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడుగుతాడు ఆనంద్. కొన్ని కొన్ని అలా తెలిసిపోతాయి అంతే. అయినా ఈసారి నీ విషయంలో అస్సలు ఆలస్యం చేయదలుచుకోలేదురా. మీ మామయ్యని ఒప్పించు కానీ మేము ఇంటికి తిరిగి రాము. ఈ విషయంలో నువ్వు ఇంకా ఏం చెప్పదలుచుకున్నా తర్వాత ఫోన్ చేసి చెప్పు. ఓకేరా, మీ మామయ్య ఇల్లు వచ్చినట్టుంది, లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది, ఉంటాంరా అని భాస్కర్ అనగానే, ఇంతకీ అసలు మీకు లొకేషన్ ఎవరు పంపించారు అని అడుగుతాడు ఆనంద్. మా దివ్య పంపించిందిలేరా, ఉంటాం బాయ్ అంటుంది కరుణ ఎగ్జైటింగ్గా. ఆనంద్ నవ్వుతూ తల కొట్టుకొని ఫోన్ కట్ చేసి, అమ్మా నాన్న ఇంత ఫాస్ట్గా ఉన్నారేంటి అని నవ్వుకుంటాడు తనలో తానే. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.